దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము మూడవ వచనంలో గమనిస్తే, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. ఎద్దుకి అనగా జంతువుకి తమ యొక్క యజమాని తెలుసు ప్రియులారా. ఎద్దుకు తెలుసు, గాడిదకు కూడా తెలుసు. కానీ ఇశ్రాయేలుకు తెలివి లేదు. జనులకు అంటున్నాడు, నా జనులు యోచింపరు. తమ సృష్టికర్త ఎవరో, తమ తండ్రి ఎవరో, తమను నిర్మించిన వారెవరో తెలియకుండా అనేక రకములైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు చిక్కబడుతున్నారు. సత్యాన్ని గ్రహించలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉంటున్నారు. పాపము ద్వారా మరణానికి పాత్రులుగా ఉంటున్నారు. నిజ దేవుని గుర్తెరగాలని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చి సత్యవంతుడైన వారిని ఎరుగువలనని వివేకాన్ని ఇచ్చాడు. కానీ ఇంకనూ అనేకులు ఆ చీకటిలో, ఆ పాపములో పడుతూ తమ సృష్టికర్తను, తమ తండ్రిని ఎరుగనటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉంటున్నారు. వారందరూ కూడా ప్రభువును గుర్తెరగాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉంటుంది. నీవు గుర్తెరగలుగుతున్నావా? నీ తండ్రి ఎవరో నీకు తెలుసా? నీ దేవుడు ఎవరో తెలుసా? నిన్ను రక్షించేవాడు ఎవరో తెలిస్తే నువ్వు ఆ దేవుని విడిపించు, ఆ దేవుని విశ్వసించు. యేసుక్రీస్తు ప్రభువే లోకానికి రక్షకుడని విశ్వసించి ఆయన ద్వారా రక్షించబడు. నీకే దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.